Hi hello people, welcome back to our channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మర్చిపోకండి. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా విరాట్ వీడియో చూస్తున్నప్పుడే తమ్ముడికి శక్తికి మధ్య వాగ్వాదం జరుగుతున్నట్లు కనిపించింది. తర్వాత గిరీష్ శక్తి మీద చేయి వేయబోయడం, అంతలో ఎవరో కుర్రాడు వచ్చి తమ్ముడి చేయి విరగ్గొట్టడం కనిపించేసరికి ఒక్కసారిగా పిడికిళ్ళు బిగుసుకున్నాయి. ఓహో వీడేనా ఆ హీరో! చూడడానికి హీరోలాగానే ఉన్నాడు కానీ పెట్టుకోకూడని వ్యక్తులతో గొడవ పెట్టుకొని అనవసరంగా జీరో అయ్యే పరిస్థితి తెచ్చుకున్నాడు అని అనుకుంటున్నాడు మనసులో. త్వరలో రోడ్డున పడే వాడికి ఇంత అందమైన పెళ్ళాం అవసరమా? వాడిని నేను ఎటూ రోడ్డు మీదకి తెస్తాను. అప్పుడు ఆ అమ్మాయికి ఏం పెట్టి పోషిస్తాడు? సో తను బాగుండాలి అంటే వాడి నుంచి దూరంగా ఉండాలి అని అనుకుని తన మనుషుల్ని పిలిచి శక్తి డీటెయిల్స్ కనుక్కోమని, ఇంకా శివ బ్యాక్గ్రౌండ్, బంధువుల బ్యాక్గ్రౌండ్ కనుక్కోమని చెప్తాడు. శివ, శక్తి, ప్రియ, వరుణ్, వేణు అందరూ వంశీ ఫస్ట్ నైట్కి రూమ్ డెకరేషన్ చేస్తూ జోక్స్ వేసుకుంటూ ఉన్నారు. శివ డెకరేషన్ గురించి చెప్తుంటే, ఏయ్ అందరూ మా అన్నయ్య చెప్పినట్లే చేయండి, మా అన్నయ్యకు అందులో అనుభవం ఎక్కువ అన్నాడు వేణు నవ్వుతూ. ఓహో అందరూ మనకి ఎక్స్పీరియన్స్ బాగా ఉందని ఫీల్ అవుతున్నారు కదూ, నా ముఖానికి అంత సీన్ లేదమ్మా అన్నాడు శివ. ఓహోహో బావా కొయ్ కొయ్ కోతలు నీ గురించి మాకు తెలీదా అని కళ్ళెగరేసింది ప్రియ. అరే నిజమే అని అంటూ శక్తి వైపు చూసి అది అలా అంటుంటే నువ్వేం మాట్లాడవేంటే అని అన్నాడు శివ. నాకు తెలీదు బాబు, నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు అని అంది శక్తి. నిన్ను ఇన్వాల్వ్ చేయకుండా మన పర్సనల్స్ మ్యాటర్లోకి పక్కింటోళ్లను ఇన్వాల్వ్ చేస్తే బాగోదు కదా బంగారం అని అన్నాడు శివ వెటకారంగా. శివ అని అంది శక్తి. ఇంతలో అక్కడికి వంశీ వచ్చేసరికి వంశీని ఆట పట్టించడంలో మునిగిపోయారు అందరూ. రాధాని రెడీ చేయడం లేట్ అయ్యేసరికి అందరూ హాల్లో కూర్చొని మ్యూజిక్ పెట్టుకుని డ్యాన్స్ చేయడం మొదలుపెట్టారు. శివ, శక్తి, వరుణ్, ప్రియ డ్యాన్స్ చేస్తూ సందడి సందడి చేస్తూ ఉండగానే పెద్దవాళ్ళు వంశీని, రాధాని గదిలోకి పంపించారు. వీళ్ళు కూడా భోజనం చేసేసి బైక్ల మీద ఇంటికి వచ్చేశారు. శివ, శక్తి బట్టలు మార్చుకొని పడుకోబోతూ ఉండగా. శివ అని పిలిచింది శక్తి. ఏంటే అని అన్నాడు శివ. పెళ్లిలో ఆ మంత్రి కొడుకు చేసిన హంగామా గురించి అమ్మమ్మకి మామయ్యగారికి ఒక మాట చెప్తే బాగుంటుంది అనిపిస్తుంది శివ అని అంది శక్తి. ఇంకా నువ్వు ఆ గొడవ గురించి మర్చిపోలేదా అని అన్నాడు శివ. వాడు పనికిమాలిన ఎదవే, అయినా వాడి బాబు మంత్రి కదా, చాలామంది తండ్రులు కొడుకులు ఎదవలైనా బిడ్డల్నే సమర్థిస్తారు కదా. నిన్న నువ్వు వాడిని బాగానే కొట్టావు. వాడు ఇంటికి వెళ్ళి మన మీద ఉన్నవి లేనివి వాళ్ళ నాన్నతో ఏం చెప్పి చచ్చాడో ఏంటో.
అది విన్న తర్వాత ఆయన గారికి మండి ఏమైనా రివెంజ్ లు గట్రా మొదలు పెడితే అని అంది శక్తి భయం భయంగా. అబ్బా వాడికి అంత సీన్ లేదు లేవే. అయినా మన జోలికి వస్తే మోత మోగిపోతుంది అని వాడికి తెలియకపోయినా వాడి తండ్రికి బాగా తెలుసు అని అన్నాడు శివ. అన్నీ అలా లైట్ తీసుకోకు శివా. అతను మంత్రి. చేతిలో అధికారముంది. అతను తలుచుకుంటే ఏదైనా చేయగలడు. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవేముంది అనే సామెత తెలుసు కదా. అనవసరంగా వాడితో మనకి గొడవలెందుకు అని చెప్పింది శక్తి. ఆ మాటలు విన్న శివ ఆ సామెత తెలిసిన నీకు ఇంకో సామెత కూడా తెలిసుండాలే అని అడిగాడు శక్తి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. ఏ సామెత అని అడిగింది శక్తి. రాజుకంటే మొండివాడు బలవంతుడు అనే సామెత అన్నాడు శివ. తెలుసు కానీ అంటూ ఏదో చెప్పబోయింది. ఉష్ కాదు లేదు అనాలేదు. ఇంకా ఆ విషయం ఆలోచించి నీ చిన్న మెదడుని చిదిమెయ్యకు. అందరి పవర్ ని పలుకుబడిని అంచనా వేసే ముందు. నీ మొగుడి సామర్థ్యమేంటో వాడు ఏం చేయగలడో కూడా అంచనా వెయ్. ఏంటి అర్థమయిందా అంటూ శక్తి మొహంలో మొహం పెట్టి ఈ రోజు మా బావ వాళ్ళ ఫస్ట్ నైట్. ఊరందరికంటే ముందు పెళ్ళి చేసుకున్నాను. నా మొఖానికి ఫస్ట్ నైట్ కాదు కదా ప్రేమగా ఒక ముద్దు పెట్టే దిక్కు కూడా లేదు అని అన్నాడు శివ. ఆ మాటలు వినగానే శక్తి మూతి తిప్పుతూ బావ ఏజ్ 25 నాన్నా అది చెప్పడం మర్చిపోయావా? ఆ లెక్క ప్రకారం చూసుకుంటే నీకింకా నాలుగేళ్ల టైముంది. అప్పటి వరకు ఫస్ట్ నైట్ గడిదగుడ్డు అన్నావనుకో అని అంటూ కళ్ళు తిప్పుతూ వేలు చూపించింది. ఏంటే ఏం చేస్తున్నావే వేలు చూపించొద్దని మన పరిచయం అయిన రెండో రోజు నుంచే చెప్తున్నాను. మళ్ళీ చూపిస్తావా అంటూ శివ శక్తిని గట్టిగా కదలనివ్వకుండా పట్టుకుని నడుం మీద గిల్లేసరికి శక్తి పెద్దగా అరవడం మొదలుపెట్టింది. ఏయ్ అరవకే రాక్షసి బయట జనం నేను నిన్నేదో చేస్తున్నాను అని అనుకుంటారు అని అన్నాడు శివ. మరి చేస్తున్నావుగా అని అంది శక్తి. అమ్మ దొంగ మొహం నేనేం చేశానే ఎవరన్నా వింటే నిజమే అనుకుంటారు అని అన్నాడు శివ. ఇష్టమొచ్చినట్లు కొడుతున్నావు, తిడుతున్నావు, గిల్లుతున్నావు, గిచ్చుతున్నావు. ఇన్ని చేస్తూ మళ్ళీ అమాయకుడిలాగా నేనేం చేశాను అని అడుగుతున్నావు ఈ పిల్లోడు అని అంటుంది శక్తి. పిల్లోడెవరే అని అడిగాడు శివ ఆశ్చర్యంగా. నువ్వే అని అంది శక్తి నవ్వుతూ. పెళ్ళయిన కత్తిలాంటి అబ్బాయిని పట్టుకుని పిల్లోడు అంటావేంటే రాక్షసీ. ఇంక లాభం లేదు. నువ్వు నిజంగానే నన్ను పిల్లోడిని అని ఫిక్స్ అవ్వకముందే. నేను నీ మొగుడ్ని అని గుర్తు చెయ్యాలి అంటే ఇప్పుడు నిన్ను ఏదో ఒకటి చేసెయ్యాలి అంటూ శక్తి వెనక పడ్డాడు శివ. అయ్యో నేను ఆ ఉద్దేశంతో అనలేదు శివా అంటూ శివకి దొరకకుండా పరిగెత్తుతుంది శక్తి. ఏ ఉద్దేశంతో అన్నా సరే ఒక్కసారి మనమేంటో చూపిస్తే మళ్ళీ అనకుండా ఉంటావు అంటూ శక్తిని పట్టుకుంటున్నాడు శివ.
శివ సాంగ్స్ పెద్దగా పెట్టి శివ, శక్తి హుషారుగా స్టెప్పులేస్తుంటే చుక్కలు వచ్చి 2 గంటలయితే ఇప్పుడు గుడ్ మార్నింగ్ లు ఏంటిది వీళ్ళ పైత్యం సంతకెళ్ళా మాయదారి సంతని మాయదారి సంతని అంటూ శకుంతల అరుస్తుంటే సునంద, గిరిజ వంటగదిలో పడీ పడీ నవ్వుతూ వున్నారు. ఆవిడ కొడుకు వైపు చూసి కొంపతీసి బావ శోభనానికి గదిని సర్ది వచ్చారుగా ఆ గాలేమన్నా తగిలిందేమో అని అంటుంటే రామకృష్ణ నవ్వుతూ ఏం మాట్లాడకుండా బయటకు వెళ్ళాడు. పెళ్ళి తర్వాత సంప్రదాయంగా జరగాల్సిన కార్యక్రమాలన్నీ జరిగిపోయాయి. విరాట్ దగ్గరకు తన మనిషి వచ్చి నిలబడ్డాడు. ఏంటి? అన్నట్లు కళ్ళు ఎగరేశాడు విరాట్. సార్ మీరు ఆ అబ్బాయి బ్యాక్ గ్రౌండ్ కనుక్కోమన్నారు కదా? అని అన్నాడు. హా అన్నాడు విరాట్. బ్యాక్ గ్రౌండ్ అయితే చాలా పెద్దదే సార్ అని అన్నాడు అతను. ఎంత పెద్దది అయినా నేను దించేస్తానుగా అని మనసులో అనుకుని చెప్పు అని అన్నాడు విరాట్. సార్ అతను జమీందారు రంగారావుగారి మనవడు. శకుంతలాదేవి పేరు వినే వుంటారుగా. ఆవిడ పెద్ద కొడుకు రామకృష్ణగారి పెద్దబ్బాయి శివకుమార్. నెలా 15 రోజుల క్రితం శక్తి అనే అమ్మాయిని ఎంగేజ్ మెంట్ లోనే గొడవచేసి తాళికట్టి ఇంటికి తీసుకువెళ్ళాడు అనగానే విరాట్ రెండు కనుబొమ్మలూ ఆశ్చర్యంగా కదిలాయి. ఇంటికి పెద్ద మనవడు కావడంతో ఇంట్లో అందరికీ ముద్దు అవడంతో ఆ పెళ్ళిని అంగీకరించారు. బాగా స్థితిమంతులు. అంతేకాదు ఆ అబ్బాయి పిన్ని బాబాయి ఇక్కడే సిటీలో వుంటారు. అతను కాంట్రాక్టరు. ఇంకా వేరే ఫైనాన్సింగ్ బిజినెస్ లు అవి ఇవి చాలా వున్నాయి. వాళ్ళకు పిల్లలు లేరు. చిన్నప్పటినుంచి ఈ అబ్బాయినే పెంచారంట. మేనమామ చెన్నైలో IT depart మెంట్లో మంచి పోస్టులో వున్నారంట. నిన్న పెళ్ళి వాళ్ళ బాబాయి గారి అమ్మాయిని వాళ్ళ మేనత్త కొడుక్కి ఇచ్చారు. వాళ్ళు రీసెంట్ గా ఆస్ట్రేలియా నుంచి వచ్చి హైదరాబాదులో బిజినెస్ స్టార్ట్ చేశారు అని చెప్తాడతను. ఓహో డబ్బు బలుపా అబ్బాయికి అని అనుకుంటాడు విరాట్ మనసులో. రోజులు గడుస్తున్నాయి. వంశీ రాధాని తీసుకుని హైదరాబాద్ వెళ్ళిపోయాడు. రేవతి వాళ్ళు హైదరాబాద్ వెళ్తూ వెళ్తూ సుహానాని కూడా తీసుకువెళ్ళబోతే అమ్మమ్మ వాళ్ళింట్లోనే వుండి చదువుకుంటాను అని మొండికేసింది. సుధాకర్, రేవతి, వంశీ ఎంత చెప్పినా వినకపోయేసరికి సర్లే రానంటుందిగా వుండనివ్వండి ఇక్కడే వుండి చదువుకుంటుందిలే అని చెప్పింది శకుంతల. అది వినగానే దీనికి నా చేతిలో తన్నులు తిని చావటానికా అని అనుకుంటుంది శక్తి మనసులో. సుహానా ఇక్కడే వుంటే కూతురు కొంచెమన్నా ప్రశాంతంగా వుంటుంది అని గిరిజ కూడా సుహానా ఇక్కడ వుండటానికి ఏ అడ్డు చెప్పలేదు. హాలిడేస్ కంప్లీట్ చేసుకుని మళ్ళీ కాలేజ్ కి వెళ్ళిపోతూ వరుణ్, ప్రియాలు కూడా లగేజ్ సర్దుకుంటున్నారు. దీంతో కొంచెం జాగ్రత్తగా వుండవే. నేను రోజూ ఫోన్ చేస్తూ వుంటాను. నువ్వేం టెన్షన్ పడకు. ఏమన్నా ఎక్కువ చేస్తే చావగొడదాం అని చెప్తుంది ప్రియ శక్తితో. ఆ మాట వినగానే శక్తి నవ్వుతూ ప్రియాని కౌగిలించుకుని thank you so much Priya. నాకు తోబుట్టిన చెల్లెలు లేని లోటు తీర్చావు అని అంది.
ఓయ్ చెల్లెల్ని కాదేమో మేబీ నేనే నీకన్నా పెద్దదాన్ని అనుకుంటా. అయినా పెద్ద బావని పెళ్ళి చేసుకున్నావుగా ఇట్స్ ఓకేలే అని అంది ప్రియ శక్తికి కన్ను కొడుతూ. అహహ ఇడియట్ అంటూ ప్రియాని ఒకటి వేసింది శక్తి. వరుణ్, ప్రియాలు వెళ్ళిపోయారు. వేణు కూడా హాస్టల్ కి వెళ్ళిపోయేసరికి శక్తికి ఒక్కసారిగా ఒంటరి అయిపోయినట్లుగా అనిపించింది. వరుణ్, ప్రియాలు వెళ్ళిపోయారు. వేణు కూడా హాస్టల్ కి వెళ్ళిపోయేసరికి పిల్లలు లేక ఇల్లు కళే పోయింది అక్కా. నిన్నటి వరకు ఎంత సందడిగా వుంది ఇల్లంతా అని అంది గిరిజ.
నిజం చెప్పాలంటే నాకు అన్నం కూడా తినబుద్ధి కావడం లేదు గిరిజా అని అంది సునంద. అక్కా! నీకు కొంచెమన్నా నయం పెద్దబాబు, శక్తి అన్నా నీ దగ్గర ఉన్నారు. మా పరిస్థితి చూడు. అటు రాధ లేక ఇటు వంశీ లేక ఇంటికి వెళ్ళాలంటేనే భయంగా ఉంది అక్కా అని అంది గిరిజ కళ్ళనిండా నీళ్ళు పెట్టుకుంటూ. ఇప్పుడు నిన్ను ఆ ఇంటికి వెళ్ళమని ఎవరన్నారు? అని అంది సునంద గిరిజ భుజం మీద చెయ్యి వేసి. ఇవాళ కాకపోతే రేపయినా వెళ్ళాలి కదా అక్కా! ఆ రోజు అత్తయ్య వద్దు అంటున్నా వేరు కావాలి అని ఎంత తప్పు చేశానో ఇప్పుడు అర్థమవుతుంది అని అంది గిరిజ బాధగా. అవును గిరిజా! అత్తయ్య ఏది చేసినా ఏది చెప్పినా మన మంచి కోసమే. ఆవిడ చాలా ముందు చూపుతో ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. కాకపోతే వాటిని చెప్పడంలోనూ, అమలు పరచడంలోనూ కొంచెం కఠినంగా వ్యవహరించేసరికి మనకేమో తను మన మీద పెత్తనం చేస్తూ మనల్ని అణిచివేస్తున్నట్లుగా అనిపిస్తుంది. నిజానికి ఆవిడ ఉద్దేశ్యం మన మంచి కోసమే అని చెప్పింది సునంద. అవునక్కా! అది ఈ మట్టి బుర్రకి అర్థమయ్యేసరికి చాలా ఆలస్యమైపోయింది అని అంది గిరిజ బాధగా. ఏం కాలేదులే. ఇప్పటికైనా తెలుసుకున్నావు అదే సంతోషం. కలిసి ఉంటే కలదు సుఖం అంటే ఏంటో నీకు ఇప్పటికైనా తెలిసింది అని అంది సునంద. 2 రోజుల నుంచి పిన్ని దగ్గర నుంచి కానీ, బాబాయ్ దగ్గర నుంచి కానీ ఫోన్ రాకపోవడంతో శివ పద్మకి ఫోన్ చేశాడు. ఫోన్ రింగవుతూ ఉంది. పద్మ ఫోన్ లిఫ్ట్ చేసి హలో బంగారం అని అంది. మా గొంతేంటి అలా ఉంది? అని అడిగాడు శివ. ఎలా ఉంది నాన్నా? మామూలుగానే ఉందిగా అని అంది పద్మ. లేదు ఏంటో తేడాగా ఉంది. 2 రోజుల్నించి ఫోన్ చేయలేదేంటి అని అడిగాడు శివ. కొంచెం బిజీగా ఉన్నాను నాన్నా. ఇప్పుడే చేద్దాం అనుకున్నాను నువ్వే చేశావు అని చెప్పింది పద్మ. శివకి ఏదో అనుమానంగా ఉంది. తనకంటే ఏ పనీ అంత ఇంపార్టెంట్ కాదు. ఒంట్లో బాగోలేక హాస్పిటల్లో ఉన్నా తనకు ఫోన్ చేయడం మానదు. అలాంటిది పనిలో ఉండి ఫోన్ చేయలేదు అంటే ఎందుకో నమ్మబుద్ధి కావడం లేదు. బాబాయ్ కూడా బిజీగా ఉన్నారా? అని అడిగాడు శివ అనుమానంగా. హా!
ఆఁ బాబాయి కూడా కొంచెం బిజీగా ఉన్నారు అని చెప్తూ కొంచెం తడబడింది పద్మ. అంతే శివ ఫోన్ కట్ చేసి బైక్ కీస్ తీసుకుని ఫాస్టుగా పిన్ని ఇంటికి బయలుదేరాడు. 15 నిమిషాలలో శివ ఇంటికి వెళ్ళిపోయాడు. పద్మ శివని చూసి అమ్మో ఇప్పుడేగా ఇంటి దగ్గర్నుంచి ఫోన్ చేసి పెట్టేశావు అప్పుడే వచ్చేశావా? నీకు బుద్ధుందా ఇంత స్పీడ్ గా బైక్ డ్రైవ్ చేస్తారా ఎవరన్నా అని శివ మీద అరిచింది. నా సంగతి సరేకాని ఏం జరిగింది అని అడిగాడు శివ సూటిగా పద్మ కళ్ళల్లోకి చూస్తూ. పద్మ ఏం మాట్లాడకుండా కిచెన్ లోకి వెళ్తూ ఉండు నీకేమన్నా తీసుకువస్తాను అని చెప్పింది. శివ పద్మ కంటే ముందే కిచెన్ దగ్గరకు వెళ్ళి పద్మకి ఎదురుగా నిలబడి అమ్మా నాకు కోపం వస్తుంది. ఏం జరిగిందో నిజం చెప్పు అని అన్నాడు శివ. అరే ఏం జరిగింది నాన్నా నేను చెప్పటానికి అని అంది పద్మ. ఓహో అవునా సరే బాబాయి ఏరి అని అడిగాడు శివ. బయటకు వెళ్ళారు అని చెప్పింది పద్మ. సరే నేను బాబాయి దగ్గరకు వెళ్ళి ఆయన్నే అడిగి తెలుసుకుంటాన్లే అంటూ బయలుదేరబోయాడు శివ. శివాని ఆపింది పద్మ. మరి నువ్వు చెప్పు ఏం జరిగింది అంటూ పద్మ చెంపమీద చెయ్యి వేసి ప్రేమగా అడిగాడు శివ. ఏం జరగలేదు నాన్నా. మీ బాబాయి సిటీ బయట రోడ్స్ ని వేయించే కాంట్రాక్టు తీసుకున్నారు కదా అని అంది పద్మ. హా వర్క్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందిగా అని అన్నాడు శివ. హా వాటి బిల్స్ ఎప్పుడో పాస్ అవ్వాల్సింది. ఇంకా పాస్ అవలేదు. చాలా ఇన్వెస్ట్ చేశారు దానిమీద. ఎందుకు లేట్ చేస్తున్నారు అని అంటే. అర్థం పర్థం లేని సమాధానాలు చెప్తున్నారంట. మీ బాబాయి ఆ టెన్షన్ లో ఉండేసరికి నాక్కూడా కొద్దిగా మనసు బాగోలేదు అంతే అని చెప్పి ఇవన్నీ చెప్పి నిన్ను బాధపెట్టడం ఎందుకులే అని చెప్పలేదు అని చెప్పింది పద్మ. ఎప్పుడూ లేనిది బాబాయ్ బిల్స్ పాస్ అవలేదు అంటే శివకి ఏదో అనుమానంగా ఉంది. మెదడు వేగంగా ఆలోచించడం మొదలు పెట్టింది. చెత్త ఎదవ నా అనుమానం నిజమయ్యి ఇది కానీ నీ పని అయ్యుండాలి నా చేతిలో అనవసరంగా చస్తావురా అని అంటూ నాకు ఏమన్నా పెట్టు అని పద్మని కిచెన్ లోకి పంపించి శివ బయటకు వచ్చి కోపంగా బైక్ స్టార్ట్ చేశాడు. అంతే ఈ వీడియో నచ్చిందా? నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మరొక టాపిక్తో మీ ముందుకు వస్తాను. Bye bye.